హాయ్ వ్యూవర్స్, నేను మీ Dr. M.Z.A Askary, MD Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్య తగ్గిన, వీర్య కణాలు తగ్గిన, వీర్యం మోతాదు క్వాంటిటీ తగ్గిన, angam మొదట లా ఉండి సన్నగైపోయినా, సైజ్ తగ్గిపోయినా, ముందు పొడుగు ఉండే హస్తప్రయోగం వల్ల, బోర్ల పండుకుని అంగానికి బెడ్డుతో రాపిడి చేయడం వల్ల angam సైజు తగ్గడం, కుచించుకుపోవటం, అలాగే వీర్య కణాలు తగ్గటం, సంతానలేమి సమస్య ఉండటం, జెనిటల్ హెర్పిస్, సిఫిలిస్, గనేరియా, angam ముందు భాగం అంటే పురచర్మం దాంట్లో ఇన్ఫెక్షన్ రావటం, చిటకటం, ముందు భాగం పగలటం, దాంట్లో నుంచి బ్లడ్ రావటం, sex చేసినప్పుడు నొప్పి, ఇబ్బంది, దురద, సుఖవ్యాధులు, ఇవన్నిటికీ చూస్తానండి నేను. ఇవాళ టాపిక్ వచ్చేసి మగవాళ్లలో సెక్జువల్ డ్యూరేషన్ ఎందుకు తగ్గుతుంది, angam లోపల యోని లోపల పెట్టిన తర్వాత ఎంతసేపు ఉండగలగాలి, అకార్డింగ్ సైన్స్, మోడర్న్ సైన్స్ ఏం చెప్తుంది, దీనికి ఎంత టైం ఉండాలి అంటే 2 to 5 minutes, 6 minutes లోపల వీర్యం వెళ్ళాలి. నార్మల్ టైం అంటే మినిమం 2 మినిట్స్ ఉండగలగాలి, మ్యాక్సిమం 5-6 మినిట్స్ ఉండగలగాలి. అసలు దీని ఈ లెక్క చూడొద్దండి. మనం మన పార్ట్నర్కి భావి ప్రాప్తి కలిగే వరకు, ఆర్గజం కలిగే వరకు చేస్తున్నావా, మన అంగంలో అంత గట్టితనం అప్పటి వరకు నిలకడ ఉంటుందా లేదా అనేది లెక్క. అసంతృప్తి, శృంగారంలో అసంతృప్తి. పొలిటికల్ లీడర్ అసమ్మతి ఉంటుంది కదండి, ఇక్కడ కూడా అసమ్మతి తయారవుతుంది. పెళ్ళం మనకు వ్యతిరేకంగా తయారవుతుంది. ఎందుకంటే ఆమె ఏమంటుంది అంటే, నువ్వు వస్తావు తొందర కారుకుంటూ వెళ్ళిపోతావు, నాకు మూడు పాడవుతుంది, అనవసరం గెలగకు, నాకు పూర్తిగా సక్సెస్ చేయి, తొందరగా వెళ్ళిపోతుంది, నీకు బాధ ఉన్నప్పుడు నా దగ్గర రాకు అంటారు. చాలామంది ఆడవాళ్ళు చికాకు పడుతుంటారు, మహిళలు. చాలామంది స్త్రీలు అంటారు, ఏ రాకు, నీ అనవసరంగా వచ్చి మాకు మూడు పాడు చేస్తావు, నాకు మూడు వచ్చే లోపల నీకు కారిపోతుంది, నువ్వు వేస్ట్ గాడివి. చాలా మగవాళ్ళు ఇలా అంటుంటారు. వాళ్ళకి నా సందేశం ఏంటంటే, ఇది ఎందుకు తగ్గుతుంది అంటే, మన గతంలో టీనేజ్లో 13 to 19 ఏజ్లో మనం హస్తప్రయోగం చేయటం వల్ల తొందర తొందరగా మనం వీర్యం తీసేస్తాం కదండి. ఆ అలవాటు మనం బ్రెయిన్కి వేసేస్తాం. మనం తెలిసి తెలియకుండానే మన బ్రెయిన్లో క్లాక్లో అలారం ఫిట్ చేసుకుంటాం, ఈ టైంకి వీర్యం బయటికి వెళ్ళిపోవాలి. అది ఒక హ్యాబిట్, మనం వేసుకున్న అలవాటు. తొందర బయటికి డిశ్చార్జ్ చేసే అలవాటు మన బ్రెయిన్కు మనం మొదట్లో వేసిన అలవాటు ఒకటి. రెండోది ఏంటంటే, మన బ్రెయిన్లో సిరిటోనిన్ అనే కెమికల్ తగ్గుతుంది. ఆ కెమికల్ ఏం చేస్తుందంటే, angam వైపు వచ్చే నరాలను కండరాలను కంట్రోల్ చేసి మన వీర్యం ఎంతసేపు వెళ్ళాలో అంతసేపు బయటికి తీస్తుంది. అది ఆ కెమికల్ లేనప్పుడు ఆ పట్టుతత్వం తగ్గుతుంది. angam వైపు వచ్చే నరాల పట్టుతత్వం తగ్గటం వల్ల వీర్యం తొందరగా బయటికి రావడం జరుగుతుంది. సిరోటోనిన్ ఎందుకు తగ్గిందంటే, తెలిసి తెలియని వయసుల్లో హస్తప్రయోగం చేయటం వల్ల, దానివల్ల మన టైమింగ్ తగ్గిపోయింది. అంతే కదండి. ఫస్ట్ ఒకటి హ్యాబిట్ వేసుకున్నాము, తొందరగా తీసేయటం వీర్యము. ఎవరైనా చూస్తారో మనం ఏం చేస్తాం, బాల్యంలో తొందర తొందరగా హస్తప్రయోగం ఎందుకు చేస్తామంటే, ఎవరైనా వస్తారేమో బాత్రూంలో కూర్చొని బెడ్రూమ్లో కూర్చొని కొట్టుకొని తొందరగా వీర్యం బయటకు తీసేయడం వల్ల ఆ బ్రెయిన్కి అలవాటు అయిపోయింది. రెండోది, కెమికల్ తగ్గింది. మూడోది, మన angam ముందు భాగం సెన్సిటివ్గా మారటం వల్ల కూడా వీర్యం తొందర బయటకు వెళ్ళేస్తుంది. ఇప్పుడు మా దగ్గరకు వస్తే ఏం చేస్తామండి, సీరోటోనిన్ అనే కెమికల్ unani మందులతో ఆ కెమికల్ పెంచుతాము. ఆ టైమింగ్ అనేది రిజిస్టర్ చేసి మళ్ళీ సెక్జువల్ టైమింగ్ పెంచేస్తాము. అలాగే అంగానికి ముందున్న భాగం సెన్సేషన్ పెరిగిపోయింది కదండి, ఆ సెన్సేషన్ కూడా తగ్గిస్తాం. మనం తొందర తొందరగా వీర్యం బయటికి తీసేస్తాం కదా, ఆ కండిషన్కి కండిషన్ రిఫ్లెక్స్ అంటారండి. కండిషన్ రిఫ్లెక్స్ అంటారు. మనం వేసుకున్న అలవాటు, మన తప్పు వల్ల, మన బ్యాడ్ హ్యాబిట్ వల్ల కొన్ని కెమికల్ తగ్గటం, కొన్ని కెమికల్ పెరగటం వల్ల ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, దానికి పైగా వీర్యం చిక్కదనం కూడా తగ్గటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కొందరికి ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వల్ల, కొన్ని యూటీఐ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కొందరు భయపడి sex చేస్తుంటారు, ఎవరైనా చూస్తారేమో సార్ నేను అంటే పరాయి స్త్రీతో చేసేటప్పుడు భయంతో చేసినప్పుడు వాళ్ళకి తొందరగా వెళ్ళిపోతుంది. అదేం దానికి అసలు దాని పారామీటర్ కాదు. అసలు సినారియో ఏంటంటే మనం భార్యతో కలిసినప్పుడు ఎప్పుడు కలిసినా తొందరగా వెళ్ళిపోతుందంటే అది మీకు సమస్య ఉన్నట్టే. భార్య సుఖపడలేదంటే మీకు శీఘ్రస్ఖలనము, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ సమస్య ఉన్నట్టే. మనకి ఇంకా చేయాలని కోరిక ఉంది, మన భార్య మంది మన కింద పడుకున్న మన భార్యకు కూడా ఉంది, కానీ మనం చేయలేని స్థితిలో ఉన్నామంటే మనం అసమర్థులము, అంటే మీకు కామశక్తి తగ్గింది కాబట్టి మీకు ట్రీట్మెంట్ అవసరము. మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో వేరే దేశాల్లో ఉన్నా, విదేశాల్లో ఉన్నా, మీరు లోకాన ఏ మూల ఉన్నా పెయిడ్ కన్సల్టేషన్ నాతో ముచ్చటించి మందులు తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే మీరు వచ్చి నాకు చూపించుకొని ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. నేను చెప్తానండి, unani మందులతోనే సాధ్యమవుతుంది. ఏంటంటే ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. అంగస్తంభన సమస్యకు ఒకసారి మందులు వాడితే మాటి మాటికి వాడాల్సిన అవసరం లేదు. శీఘ్రస్ఖలనం కోసం ఒకసారి మందులు వాడితే మాటి మాటికి వాడాల్సిన అవసరం ఉండదు. మీకు ఇట్లాంటి సమస్యలు ఉంటే మీరు నాతో సంప్రదించి మందులు వాడుకోండి. అంగస్తంభన సమస్య, శీఘ్రస్ఖలన సమస్య, సుఖవ్యాధుల సమస్య ఉన్నా కూడా మీకు వీర్యకణాల సమస్య ఉన్నా, angam చిక్కుపోయినా, వంకరైపోయినా, పల్సగైపోయినా, పెద్ద angam చిన్నగైపోయినా, ఇవన్నిటికీ చక్కటి పరిష్కారం లభిస్తుంది. అది కూడా శాశ్వతంగా మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ Dr Askary, MD Unani.